నమస్తే అందరికి. ఈరోజు మీకు ఆలు అండ్ క్యారెట్ తోటి చపాతీ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఏమేమి వేస్తున్నానో అన్ని నోట్ చేసుకోండి, అనవసరంగా టైం వేస్ట్ అన్ని చూపించుడు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మీరు try చేయండి. ఆలు అండ్ క్యారెట్ ఇంకా నేను ఏమేమి వేస్తానో చూడండి. ఓకే, ఏమేమి వేస్తున్నానో ఇలా మొత్తం మీరు నోట్ చేసుకోండి. ఫస్ట్ ఆలుగడ్డ ఉడకబెట్టుకోవాలి ఇట్లా మెత్తగా. ఆలు ఇట్లా మెత్తగా ఇట్లా ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. ఉడికించిన ఆలుగడ్డ ఇది, ఇట్లా ఉడికించిన ఆలుగడ్డ దీన్ని మొత్తం స్మాష్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా మెత్తగా ఇట్లా మెదుపుకోవాలి చూడండి. దీంట్లో మనం ఇప్పుడు క్యారెట్ తురుము వేద్దాము. క్యారెట్ తురుము ఒక కప్పు వేస్తున్నాను, మీ ఇష్టం, మీ టేస్ట్ తగ్గట్టుగా. ఇందులోనే కల్లెమాకు, కరివేపాకు, ఇందులో కొత్తిమీర, పుదీనా. ఇది కొత్తిమీర పుదీనా సన్నగా తరుక్కున్నది, ఇది సన్నగా తురుముకున్న కొత్తిమీర పుదీనా. ఇందులో పచ్చిమిర్చి మనము పీసులా కట్ చేసేస్తే పిల్లలు తినలేరు వాళ్ళకి, ఎందుకంటే అది కారం ఎక్కువ ఉంటది కదా. మనం ఇట్లా మిక్సీ బట్టి మెత్తగా నూరుకొని ఇట్లా పచ్చిమిర్చి మొత్తం ఇట్లా వేసేయండి, మీకు సరిపడా టేస్ట్ వేసుకోండి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ అంటే మరీ ఎక్కువ వేయకండి, కొంచెం సరిపడా చూసుకొని వేసుకోండి. కొంచెము ధనియా పొడి వేయండి, ఈ ధనియా పొడి కొంచెం. తర్వాత జీలకర్ర వేయండి, జీలకర్ర చిన్న స్పూన్ ఇది, నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. కొంచెం జీలకర్ర ఉంటే బాగుంటుంది కొంచెం. ఓకే, జీలకర్ర వేయండి. మొత్తం ఇది ఇట్లా అంతా ఇట్లా మనకు ఇలా ఆలుగడ్డ మనకు ఇట్లా మొత్తం ఇట్లా పీసెస్ లేకుండా మొత్తం ఇట్లా మెత్తగా స్మాష్ చేసుకోండి, పీసెస్ లేకుండా. ఎందుకంటే మన చపాతి కదా చేసేది, పోలేల లెక్క అనుకునేది, ఇది భక్షాల లెక్క ఇది పిండి కలిపేసి దాంట్లో మధ్యలో పెట్టి తాలుస్తారు కదా అట్లా అనుకుంటున్నారేమో, అలా కాదు ఇది. ఇది డైరెక్ట్ చపాతీ. ఒకవేళ మీకు ఇది ఇట్లా ప్రాబ్లంగా ఇట్లా అనిపిస్తే మిక్సీలో పెట్టేసేయండి ఆలుగడ్డ. ఏది ఉడికించిన ఆలుగడ్డను మీరు ఇట్లా చేయలేము, ఇట్లా కొంచెము చాలా టైం పడుతుంది అనుకుంటే మిక్సీలో వేసారు అనుకో, ఇంకా మంచిగా మొత్తం ఉన్నది లేని మొత్తము మంచిగా గ్రైండ్ అవుతుంది.
చేసుకొని ఇప్పుడు దీంట్లో మనం మైదా పిండి వేయాలి. కొందరు ఎట్లుంటది అంటే, కొందరు చేసే విధానం ఇది ఎట్లా అంటే, ఇప్పుడు క్యారెట్ తురుము వేసాము, దీంట్లో ఆలు వేసాము. కొందరు ఆలుగడ్డ చాలా మెత్తగా ఉడకబెడతారు కదా, పెట్టినప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ. ఏం లేదు, మైదా కొలత అని ఏం లేదు, ఇంత వేయాలి మైదా అని ఏం లేదు. మనం దీనికి ఎంత అవసరం పడుతుందో ఇది అంటే మనకు ఒక పూరి మన చపాతీ చేసుకునే పిండి లాగా కావాలి. మొత్తం ఎంత పడుతుందో మీరు దాన్ని బట్టి మీరు ఈ పిండిని చపాతీ పిండి లాగా మొత్తము చేసుకోండి, ముద్దలాగా చేసుకోండి. దీనికి ఇంత కొలత అని ఏం లేదు. ఓకే, పిండి రెడీ. దీన్ని ఏం లేదు, మీరు ఆలుగడ్డ ఉడకబెడతారు కదా, కొందరు లైట్ గా ఉడకబెడతారు, కొందరేమో కొంచెం మెత్తగా ఉడకబెడతారు. మెత్తగా ఉడకబెట్టినామనుకో వాటర్ ఎక్కువ వస్తుంది. సరే, మనకు సడన్ గా మనము చూసుకోక ఒక్కొక్కసారి మెత్తగా అయిందనుకో అయినా పర్వాలేదు, కొంచెం మైదా పిండి ఎక్కువ పడుతుంది. మీరు ఒకవేళ ఆలుగడ్డ మీరు చేతితోటి స్మాష్ చేసిన అంటే మెత్తగా పిసకాలనుకుంటే ఒకవేళ రాకుంటే మిక్సీలో వేసింది బెటర్ రా. మిక్సీలో వేసినాం అనుకో మంచిగా ఒక్క తీరుగా ఇదవుతుంది. ఇప్పుడు మనము మైదా పిండి వేసి పిండి కలుపుకున్నాం కదా, దీంట్లో మనము పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, అది మన క్యారెట్ తురుము, ఎందుకంటే పిల్లలకు మంచిది, ఎంత ఎక్కువ వేసుకున్నా ఏం లేదు. క్యారెట్ తురుము వేయాలి. వేసి ఈ బౌల్ పెట్టాలి. ఏం నూనె గిన్నె ఏం వేయొద్దు, నూనె గిన్నె ఏం కలపొద్దు. ఈ బౌల్ పెట్టి మూత పెట్టేసి మనం ఒక 10 మినిట్స్ దాకా దాన్ని నాననియండి. తర్వాత దీన్ని చపాతీ చేద్దాం. ఓకే, ఓకేనా? చపాతీ నానింది, 10 మినిట్స్ అయింది, పిండి నానిపోయింది. ఇప్పుడు మనము చపాతీలు చేసుకుందాము. మీకు తెలుసు కదా నాన్న, ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, బుక్ చేసుకోండి, బాగుంటుంది. ఓకే, సేమ్ చపాతీ లాగా ఇలా చపాతీ లాగా చేసుకోవాలి. దీనికి ఏమి మనము మడతలు పెట్టద్దు, డైరెక్టే కాల్ చేసేయాలి. ఓకే, ఇంకొకటి ఇలా పెట్టేసి కొంచెం ఒక్క తీరుగా చపాతీ లెక్కనే చేసుకోవాలి నాన్న. దీనికి ఏమి మనం మడతలు పెట్టడము అవన్నీ ఏమి ఉండవు, ఒక్క తీరుగా చేయండి. ఇట్లా చపాతీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పెంక కాలినాక మనము నూనె వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీ వేసి చిన్న మంట మీద కాల్చండి, జర బాగుంటది. దీన్ని ఎగ్ రోల్ కూడా చేయొచ్చు నాన్న, నేను చెప్తా అది కూడా ప్రాసెస్. ఇది లైట్ గా కాల్చుకోవాలి. ఇలా లైట్ గా కాల్చుకున్నాక మీరు ఎగ్గులో మీరు ఏమైనా కలపాలనుకుంటే మీరు కలుపుకోండి. కాకపోతే మనం ఆల్రెడీ ఇందులో మనం అన్ని వేసాం కదా, డైరెక్ట్ ఎగ్గు పోస్తే బాగుంటది. నేను ఎగ్గు పోస్తున్నా ఒకటి. ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఎక్కువ ఇట్లా మొత్తం ఇట్లా చపాతి మొత్తం రోల్ కనుక్కోండి. అనుకొని చిన్న మంట మీద స్లిమ్ మీద పెట్టండి. దీని మీద మూత పెట్టండి. ఇలా మూత పెట్టేసేయండి. స్లిమ్గా ఉడికించాలి. ఎగ్గు పోసినాక మనము పెద్ద మంట పెట్టద్దు, స్లిమ్లో ఇట్లా పెట్టాలి. ఇట్లా పైన ఇట్లా మనం క్యాప్ పెట్టాలి. పెడితే మంచిగా ఎగ్గు తొందరగా మనకు బాయిల్డ్ అవుతుంది, చపాతి కూడా మంచిగా పడుతుంది. ఏముందిరా హోటల్లో చేసేది ఇవే, పిల్లలకి ఇట్లా చేసి పెడితే ఇంట్లోనే మంచిగా తింటారు. అనవసరంగా వేల వేలు పెడతారు హోటళ్ళలో, అవసరం లేదు, ఇట్లా పెట్టండి. ఇప్పుడు దీన్ని కొంచెము ఇలా తిరిగేయండి. తిరిగేయండి. చూడండి వచ్చేసి మనం కొంచెం చూసుకోండి. మీకు అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్ లాగా వేసుకుంటే వేసుకోండి, లేదంటే ఆ పైన కొంచెం చల్లుకోవాలనుకుంటే కొంచెం కారం చల్లుకోండి, లేకపోతే సాల్ట్ చల్లుకోండి. ఎందుకు పిల్లలకు అనవసరంగా స్పైసీ తింటారో తినరో, చాలు మనకు ఆలుగడ్డ వేసినాం కాబట్టి ఇది చాలు. ఇట్లా కూడా పిల్లలకు ఇలా చేయండి. దీన్ని రోల్ చేస్తే అయిపోతుంది అంతే. దీన్ని ఓకే ఓకే రెడీ. ఇదేమో ఎగ్గుది, ఎగ్ రోల్. సో ఇది చపాతి. దీంట్లో మా దొండకాయ కర్రీ ఉంది అండ్ పెరుగు కూడా వేసుకుంటే చాలా బాగుంటది. మేము చూపిస్తాను నేను. ఇంకా పచ్చళ్ళు ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే మనకు సాస్ ఉంటది కదా, చిల్లీ ఇది మన టమాటా సాస్, టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు, బాగుంటది. ఇగో ఇదే మనకు హోటళ్ళల్లో దీన్ని మనకు ఎంత 70 రూపాయలు 80 రూపాయలు అని చెప్తారు. ఇందులో ఏమున్నది చెప్పండి చేయడానికి? ఏమీ లేదు. మనకు ఒక గుడ్డు, కొంచెం ఆలుగడ్డ, చపాతీ అంతే. ఓకేరా, ఒకసారి తిని చూద్దాము. తినే ముందు ఒకసారి ప్రాసెస్ చెప్తాను. మీరు ఆలుగడ్డ ఉడకబెట్టుకోండి, కొంచెం లైట్ గానే ఉడకబెట్టుకోండి. ఈ చేతితోటి అనే బదులు మీరు మిక్సీలో వేసుకోండి, గ్రైండ్ చేసుకోండి, మెత్తగా అవుతుంది. దాంట్లో మీరు క్యారెట్ తురుము వేసుకోండి, జీలకర్ర వేయండి, పచ్చిమిర్చి పేస్ట్ వేయండి. ఎందుకంటే పీసులు కట్ చేసి వేస్తే పిల్లలు తినలేరు, అందుకని పేస్ట్ చేసి వేయండి. అందులోనే కొత్తిమీర, పుదీనా, కళ్యమాకు కూడా వేయండి. వేసి మంచిగా మీరు మైదా పిండి వేసి పిసకండి. మొత్తము మనము చపాతీ పిండి లాగా పిసికి మీరు రోల్ చేసేయండి, అంటే చపాతీ లాగా చేయండి. కొందరు మెత్తగా ఉడకబెడతారు, ఏది ఆలుగడ్డ ఉడకబెట్టిరనుకో కొంచెం వాటర్ ఎక్కువ వస్తుంది, కొంచెం మైదా పిండి ఎక్కువ పడుతుంది. కొంచెం సగం వరకే ఉడికినాక మీరు మిక్సీ పట్టండి ఏది ఆలుగడ్డ, కొంచెం మైదా తక్కువ పడుతుంది, పిల్లలకు కూడా కొంచెం హెల్తీగా ఉంటుంది. కొంచెము మరీ మెత్తగా ఉడకబెట్టకండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాము. ఇందులో ఇప్పుడు ఈ రెండు రకాలు చేసా నేను. ఒకటేమో నార్మల్గా చపాతీ చేసా, ఒకటేమో ఎగ్ రోల్ చేసా. ఇది ఎగ్ రోల్. ఇక దీన్ని మనకు వాడి షాపులలో దీన్ని 70 రూపాయలు 80 రూపాయలు అట్లా చెప్తాడు. దీనిలో ఏముంది నాన్న, ఎగ్గు పోసి రోల్ చేస్తే ఎగ్ రోలు. మీకు ఏది కావాలనుకుంటే ఎగ్గులో కూడా మీరు ఇంకా టేస్టీగా ఉండాలనుకుంటే ఎగ్గులో మంచిగా కారం ఇంత కొంచెం లైట్గా సాల్ట్ మంచిగా అన్ని మీకు ఏమేమి టేస్ట్ కావాలనుకుంటే అందులో వేసుకొని ఎగ్గు కూడా అట్లా పోసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తిని చూసాము. ఇది దొండకాయ కుర్మా. ఇది కొంచెం పెరుగు మధ్యలో మధ్యలో బాగుంటది, పెరుగు కూడా తింటూ ఉంటే. ఇదేమో పులిహోర చేసింది మా కోడలు, లంచ్ చేయలేదు అందుకని లంచ్ లాగానే తీసుకుందామని. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, ఎంత స్మూత్ ఉన్నాయో చూడండి. బా సూపర్ నాన్న, సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది నిజం. మధ్యలో పెరుగు తింటే చాలా బాగుంటుంది. ఎంత స్మూత్ ఉంది చూడండి చపాతి, మళ్ళీ ఎంత టేస్టీగా ఉందో. ఓ దొండకాయ కుర్మా ఎంత స్మూత్ ఉందో చపాతి, సూపర్ అంటే సూపర్. మంచిగా ఇట్లా మధ్యలో మధ్యలో అబ్బాయి ఎంత బాగుంది నాన్న, చాలా బాగుంది. ఇదేమో ఎగ్ రోల్ నాన్న, ఇదే పిండి మీద మనము ఎగ్ రోల్ లాగా చేసుకోవచ్చు. ఇంకా దీనికి మనకు బయట మనకు 100 రూపాయలు 150 రూపాయలు అని చెప్తాడు. ఏం లేదు, ఈజీ ప్రాసెస్. మీరు చూడండి, కానీ ఎంత టేస్ట్ ఉంటుందో మరి చూద్దాము. సూపర్ రా, సూపర్.